హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో, ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము న్యాయాధిపతులు ఆరవ అధ్యాయం పదహారవ వచనము, నేను నీకు తోడై యుందును. హల్లెలూయా. మరలా చదువుకుందాం, నేను నీకు తోడై యుందును. ఈ వాగ్దానంతో మనం దీవించబడును గాక, ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడును గాక. దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు, ప్రతి వాగ్దానానికి మనం వారసులుగా చేసినాడు. కానీ ఈరోజు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను నీకు తోడై యుందును. ఈ వాగ్దానం యొక్క ఈ వాగ్దానం యొక్క సారాంశం ఏంటంటే, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నీకు దేవుడు తోడై ఉంటా అన్నాడు. అంటే నువ్వు చేసే ప్రతి పనిలో నీకు ఆటోమేటిక్గా ఈరోజు విజయం జరుగుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ వాగ్దానం బట్టి ఈరోజు ఈ ప్రార్థనను ఏకీభవిస్తావో, ఈ రోజు చేసే ప్రతి పనిలో దేవుడు నీకు తోడైన ప్రతి దాంట్లో విజయము కలుగజేస్తాడు. ఈ వాగ్దానాన్ని నా నా జీవితంలో నేను అనుభవించను కాకంటే ప్రతిరోజు ఈ వాగ్దానం యొక్క ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా. ఎలా దేవుడు తోడై ఉంటాడు? యేసుక్రీస్తు గారు ఉన్నారండి. ఆయన వెళుతుంటే, ఆయన మార్గంలో నడుస్తుండగా అనేక మంది స్వస్థపడ్డారు. ఆయన వస్త్రపు చెంగు తగిలి అనేక మంది స్వస్థపడ్డారు. ఆయన మాట్లాడుచుండగా దెయ్యాలు పారిపోయాయి. ఆయన చేతులేసి ప్రార్థన చేయగా ఏమైంది? రోగులు స్వస్థపడ్డారు. ప్రతి బలహీన శరీరము బలపడింది. చనిపోయిన వారు తిరిగి లేచారు. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుడు ఏమంటున్నాడు చెప్పనా? నేను నీకు తోడై ఉంటానంటున్నాడు. ఇప్పుడు నువ్వేం చేయాలి చెప్పనా? ఆ కార్యాలని నేను చేయాలి. హల్లెలూయా. నాలో ఉన్న నీ ద్వారా ఈరోజు ఆ కార్యాలన్నీ జరిగించబడును గాక అని ఎప్పుడైతే ఈ వాగ్దానం బట్టి నువ్వు అడుగుతావో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే, నీ తండ్రి ఇంటి పేరు నీకు వచ్చింది కదా. ఇప్పుడు మన అందరి ఇంటి పేరు ఏంటంటే మీ నాన్నగారు వాళ్ళది, వాళ్ళ తాతగారు అందరి ఇంటి పేరు నువ్వు చెప్తావు. అట్టి రీతిగానే దేవుని యొక్క వారసత్వాన్ని నిరూపించుకునే వాగ్దానము, నేను నీకు తోడై ఉంటా అన్నావు కదా, నువ్వు చేసిన కార్యాలు నేను చేయాలి. హల్లెలూయా. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగాక. నువ్వు ఎప్పుడైతే ప్రవచిస్తావో అనారోగ్యం ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా స్వస్థపడతారు. యేసు నామంలో అప్పు ఐశ్వర్యంగా మారునుగాక. ఈ రోజు చేసే కార్యంలో గొప్ప అద్భుతం జరుగునుగాక. ఎప్పుడైతే యేసు నామంలో నువ్వు ప్రార్థన చేస్తావో ప్రతి దాంట్లో నీకు అద్భుతం అనేది జరుగుతుంది. అడుగుడి మీకు ఇవ్వనన్నాడు దేవుడు. ఈ రోజు నువ్వు ఇచ్చే వాగ్దానం, నీవే నాకు తోడై ఉంటాను కాబట్టి నీకు ఏదైతే ప్రార్థన అవసరం ఉందో దాన్ని నువ్వు హృదయం అంతా తలుచుకుని ఈ ప్రార్థనను ఏకీభవిస్తావు. ప్రతి విషయంలో దేవునికి ఈరోజు విడుదల కలగజేయబోతున్నాడు. నీకే కాదండి, నీ ద్వారా అనేక మందికి ఈరోజు నువ్వు ఎక్కడికైతే ప్రయాణాలు చేస్తున్నావో, ఏదైతే ఎవరింటికైతే వెళ్ళి నువ్వు వాళ్ళ ఇంటికి ప్రార్థన చేద్దాం అనుకుంటున్నావో, నీ మనసుకి ఈరోజు ఎవరింటికైతే వెళ్ళి ప్రార్థన చేయాలో ఆ రోజు ఈరోజు వెళ్ళి ప్రార్థన చేయి, ఆటోమేటిక్గా నీకు విడుదల కలుగుతుంది. నీ ద్వారా వారి కుటుంబంలో కూడా అనేకమైన సమస్యలకి విడుదల కలుగుతుంది. లేదు నేనేమి చేయలేనంటావా, నువ్వు ఎక్కడైతే నిలుచున్నావో అక్కడే నిలుచుకుని నువ్వు ఎవరి గురించి అయితే ఏదైతే ఇబ్బందులు ఉన్నారో నువ్వు ఆలోచిస్తున్నావో వారి గురించి నువ్వు ప్రార్థన చేయి. దేవా, వాళ్ళు ఆ విషయంలో ఇబ్బంది పడుతున్నారు, ఈ రోజు ఆ విషయంలో వీళ్ళు బయటకు వచ్చిన కాక నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆటోమేటిక్గా వాళ్ళ బంధకాలు ఈరోజు తెంచబడుతున్నాయి. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ వాగ్దానం పట్టుకుని దేవుని వైపు చూసి అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము రక్త సంబంధికులం కాదండి, ఆత్మ సంబంధికులం. ఎందుకంటే భక్తి యందు సహోదర ప్రేమ కలిగి ఉన్నాడు, కలిగి ఉండమన్నాడు. ఆయన కలిగి ఉన్నాడు, మనల్ని కలిగి ఉండమన్నాడు. కాబట్టి నువ్వు భక్తి యందు సహోదర ప్రేమ కలిగి ఉండి ఎవరి గురించి అయినా ప్రార్థన చేయక వారికి దేవుడు విడుదల కలగజేస్తాడు. కాబట్టి నువ్వు నాకు తోడై ఉంటా అన్నావు. ఈ వాగ్దానం ద్వారా నేను ప్రార్థన చేస్తున్నాను దేవా, ప్రతి ఒక్కరికి విడుదల కలగజేయి. ఆత్మ సంబంధం కలిగి ఉండి ప్రార్థన చేస్తున్నావు కాబట్టి దేవా, ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు చెప్పను, నీ యొక్క ప్రార్థనకైనా ఆనందపడి ఆటోమేటిక్గా నీ ప్రార్థన ద్వారా వారికి విడుదల కలగజేస్తాడు. హల్లెలూయా. ఈరోజు మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. సమస్య వచ్చినప్పుడే ప్రార్థన చేయడం కాదండి, సమస్య రాకుండా ఉండడానికి కూడా ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. ప్రార్థిద్దాం, దేవుని వైపు చూసి ప్రతిదీ మనము పొందుకుందాం. ఎందుకంటే ఆయన వారసులము మనమే, నిత్య జీవానికి అర్హులము మనమే. ఎవరికి నిత్య జీవం లేదండి. ఎవరైతే ఆయన నమ్ముకుంటారో ఆయన నిత్య జీవానికి వారసులముగా ఆయన చేశాడు. కాబట్టి ఎప్పుడైతే మనం ఆయన నమ్ముకుంటామో, ఆయన మార్గంలో నడుస్తామో, సమస్తాన్ని మీద మనకు అధికారం ఇచ్చున్నాడు, సమస్తాన్ని జయించే శక్తి మనకి ఇచ్చున్నాడు. అనేకమైన అద్భుతాలు చేయగల కృపని, కార్యాలు చేయగల శక్తిని కూడా మనకి దేవుడు అనుగ్రహించున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం ప్రార్థిద్దాం, అడుగుదాం, అడిగిన సమస్తాన్ని మనము పొందుకుందాం. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో తండ్రి, ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం తండ్రి, నేనే నీకు తోడే ఉంటాను తండ్రి. ఇదిగో దేవా, మీరు ఎప్పుడైతే మాకు తోడే ఉండగా మేము సమస్తాన్ని జయించగల శక్తి మాలో ఉంది తండ్రి. ఈ రోజు తండ్రి ఈ ప్రార్థన చూసి ఇదిగో తండ్రి చూస్తున్న వారు తండ్రి అటు రీతిగా నీ వాగ్దానం పొందుకుని తండ్రి ప్రార్థన చేసేవారు ప్రతి ఒక్కరు అనేకమైన కార్యాలు చేయునుగాకని ప్రవచిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో తండ్రి ఇప్పుడు వరకు ఎవరైతే ఏకీభవించున్నారో తండ్రి, వారి ప్రతి సమస్య నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తొలగిపోనుగాకని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఏ బలహీనతలు తండ్రి వారి ఏకీభవిస్తున్నారు తండ్రి, ఆ బలహీనతలు తండ్రి యేసు పొందిన గాయాలు తండ్రి, ఇదిగో తండ్రి అనారోగ్యమైతే తండ్రి యేసు పొందిన గాయాలు స్వస్థ పడునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి అప్పు ఐశ్వర్యంగా మారునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. వారు ఏ బలహీనతలు ఉన్నారు తండ్రి, ప్రతి తండ్రి ఇదిగో తండ్రి ఇదిగో తండ్రి ట్రీట్మెంట్ లేని అనారోగ్యం కూడా తండ్రి తొలగిపోయే తండ్రి ఆరోగ్యాన్ని ప్రవచిస్తాం తండ్రి. అప్పుడే పుట్టిన బిడ్డ తండ్రి ఎటువంటి ఆరోగ్యం ఉండదు తండ్రి, నూతన అవయవాలను తండ్రి ప్రవచిస్తున్నాం తండ్రి, నూతన బలాన్ని ప్రవచిస్తున్నాం తండ్రి. తల దగ్గర ఉన్న తండ్రి అరికాల వరకు తండ్రి ముట్టి స్వస్థపడునుగా కానీ ప్రవచిస్తుందండి. వారు ఏ విషయాల గురించి అయితే ఎదురు చూస్తున్నారు తండ్రి, ఆ విషయాల్లో వారికి విడుదల కలుగునుగా కానీ ప్రవచిస్తుందండి. ఉద్యోగ విషయంలో తండ్రి గొప్ప కార్యం జరుగును గాక, ప్రమోషన్స్ కలుగును గాక అని ప్రవచిస్తుంది. ప్రతి విషయాల్లో తండ్రి వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తుంది తండ్రి. నీ వైపు తండ్రి నడిచే బిడ్డగా, నీ వైపు నడిచే బిడ్డలుగా తండ్రి వారు ఉన్నారు తండ్రి. వారి ద్వారా తండ్రి మీ రోజు అనేకమైన కార్యాలు చేసి తండ్రి, అనేకమైన సాక్ష్యాలు తండ్రి నీ మందిరాల్లో వినిపించేలాగా తండ్రి, ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం తండ్రి మీరే అందజేసి తండ్రి నీ నామానికి మహిమ కలగజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు.